Hi friends, welcome to Telugu travel informer channel. ఈరోజు మనం ఒక రైతుకి నీరెంత ఇంపార్టెంటో మనకి బాగా తెలుసు. ఎందుకంటే మన జీవన విధానం, రోజువారీ జీవన విధానంలో నీరు ఎంత ముఖ్య పాత్ర పోషిస్తుందో, ఆ నీరే ఇక్కడున్న ప్రజలకు, ఇక్కడున్న కొన్ని వందల అంటే పదుల సంఖ్యలో వందల సంఖ్యలో ఉన్న గ్రామాలకి శాపమైంది. ఎలా అంటే పోలవరం ప్రాజెక్ట్. పోలవరం ప్రాజెక్టు ఒక ఒక సైడ్ ఉన్న రైతులందరికీ మంచి మన ఆంధ్రాకి జీవన ఆధారంలా తయారవుతుంది తర్వాత తర్వాత. కానీ ఇక్కడున్న కొంతమందికి వాళ్ళున్న వాళ్ళు వాళ్ళు పుట్టి పెరిగి ఉన్న ఊరిని వదిలేసి ఆ ముంపు ప్రాంతాల్లో నుంచి బయటికి బయటికి వెళ్ళారు. ఇదనమాట. ఇది మన పోలవరం ప్రాజెక్ట్ వచ్చి ఈస్ట్ గోదావరి ఏలూరు డిస్టిక్లో ఉంది. ఇది దగ్గర దగ్గరగా గోదావరి నదికి ఒక పెద్ద ఆనకట్టగా కడుతున్నారు. ఇది చూద్దాం ఈరోజు ఈ ముంపు ప్రాంతాలు ఏ విధంగా అయితే ఉన్నాయో ఒకసారి మనం దగ్గరుండి చూద్దాము. ఇక్కడ కొన్ని, ఇది ఒక గ్రామం అనమాట. ఈ ఏలూరు సంబంధించిన డిస్టిక్లో ఇది ఒక గ్రామం. ఈ గ్రామంలో ఈ పోలవరానికి సంబంధించిన ముంపు ముంపు ప్రాంతాల్లో ఇది ఒక గ్రామం. చూద్దాం, అప్పుడు మొన్న ఈ మధ్యన వచ్చిన వరదల తాకిడికి ఈ నీరు
లేపేశాడు. ఇదంతా నీరే
మొత్తం మునిగిపోద్ది ఏంటి ఇది?
ఉండిపోయిందండి.
ఎన్ని సంవత్సరాలు అయింది?
మూడో సంవత్సరం
ఏంటి వాటర్ వస్తే మునిగిపోద్దా?
మన దాకా ఉండేదండి. ఇదిగో మొన్న మొన్నే లాగింది వాటర్.
దేవీపట్నం దాకా అంతా మొత్తం దేవీపట్నం, రంపచోడవరం.
రంపచోడవరం రాలేదండి, మన దానపల్లి కిందకి
ఏ ఊరు ఇది?
నాగలపల్లి
ఎంతమంది జనాభా ఉంటారు?
ఉండేవండి నూట ఇరవై దాకా.
వీళ్ళందరికీ ఇల్లులు ఇచ్చేసినట్టేగా గవర్నమెంట్.
వాళ్ళకి ఇచ్చేసారు కొంతమందికి, నాన్ ట్రైబల్కి ఇవ్వలేదు ఇంకా.
మరి ఇల్లు వేస్తున్నారు ఇప్పుడిప్పుడే.
అదంటే తోటలో జీమా తోటలు ఉన్నాయి, వాటికి ఏరుకోటకి పాకలు వేసుకుంటాం ఉండడానికి నా ఈ రెండు నెలలు ఉండి మళ్ళీ తర్వాత వెళ్ళిపోతాం మళ్ళీ.
అంతే వాళ్ళు ఉండడానికి ఈ రెండు నెలలే. తర్వాత తర్వాత ఓకే. మొత్తం మునిగిపోద్ది ఊరైతే వరదొస్తే.
వద్ద వద్ద మన దాకా ఇక నిలగట్టేశాడు. అంతా విడిచి పది పదిహేను రోజులు అవుతుంది లాగి అంతే.
అంతే. నారపల్లి, నారాలపల్లి.
నాగలపల్లి
మీరు ఎక్కడ ఉంటారు?
అంటే బాగుంది.
మీరు ఎక్కడ ఉంటారు?
అంటే అద్దుకుంటున్నాం ఎక్కడ మన ఇంటిపేట అవతల
అది ఎంత దూరం ఉంటుంది ఇక్కడి నుంచి?
ఇక్కడి పదహారు కిలోమీటర్లు, ఇంచుమించు పద్దెనిమిది ఎంత వద్దండి. అంటే ఇంటిపేటకి పదహారు అని అన్నారు.
ఓకే.
చూడండి.
ఏందమ్మా ఇది? చెరువు. అసలు ఇదే అనుభవం.
లేకపోతే కావాలని బొక్కలు పెట్టిందే, కొండకు బొక్క పెట్టారు కదా, లేకపోతే సిమెంట్తో చేశారా?
కొండకు బొక్కలు పెట్టారన్న.
వా అమ్మ ఏంటన్నా అది కిందకి ఎంత చిన్న చిన్నగా కనిపిస్తుంది ఇది.
చివరి నుంచి బాగుంది. లెఫ్ట్ లెఫ్ట్ కిందకి వెళ్ళ కిందకి వెళ్ళమాకలే కానీ ఏం ఏదో గుడి ఉంది అంటున్నాడు కదా, వెళ్దామా? వేసుకో ఆ గట్టెక్కిచ్చా, అదైతే ఇంకా బాగా
అది మనం వెళ్ళాల్సింది.
అవును.
తూర్పుగోదావరి జిల్లాలో అతి పురాతనమైన దేవాలయాల్లో ఒకటైన మాతృశ్రీ గండిపోచమ్మ ఆలయం అనే వన్యదేవతకు సంబంధించిన గుడి అయితే ఉంది. పోలవరం ముంపు ప్రాంతాలలో ఈ గుడి కూడా ఒకటి. ఈ ఆలయ చరిత్ర ఏమనగా, ఈ గోదావరి గట్టుకతి దగ్గరలో కొన్ని గ్రామాలు అయితే ఉన్నాయి. ఆ గ్రామాల్లో సీతారామనగరం అనే ఒక గ్రామం అయితే ఉంది. ఈ గ్రామంలోని ఒక దంపతులకు ఆరుగురు పిల్లలు. అందులో నలుగురు ఆడపిల్లలు కాగా ఇద్దరు మగ పిల్లలు. ఈ సీతానగరం గ్రామానికి నీటి కొరత ఉండడం వల్ల గోదావరి గట్టుకి ఈ నలుగురు పిల్లలు తమ రోజువారీ అవసర అవసరాల కోసమని వచ్చేవాళ్ళు. యథావిధిగా ఒక రోజున ఈ నలుగురు ఆడపిల్లలు గోదావరి గట్టుకు వెళ్ వెళ్తూ ఉంటారు. వెళ్తూ అక్కడ వాళ్ళ అవసరాలకి నీళ్లు తీసుకొని బయలుదేరుతున్నప్పుడు ఇంతట్లో చిన్నపిల్ల అయినా మిగతా ముగ్గురికి చెప్తుంది, ఇలా మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తానని. వీళ్ళ ముగ్గురు బయలుదేరి వాళ్ళ ఇంటికి వెళ్ళగా ఎంతసేపటికి ఆ చిన్నపిల్ల ఇంటికి రాకపోయేసరికి తన తల్లిదండ్రులతో తిరిగి వచ్చి చూడగా ఆ పిల్ల ఆ రెండు రెండు చింత చెట్లు, రెండు తాటి చెట్ల మధ్యన విగ్రహం బంగారు విగ్రహంతో కొలువైంది. ఈ విగ్రహ విశిష్టతను తెలుసుకొని మద్యం తాగిన ఒక వ్యక్తి ఈ విగ్రహం దగ్గరకు వచ్చి కారుతో తన్నగా నిండు కుండలా ఉన్న గోదావరిలో ఆ విగ్రహం పడిపోయింది. ఇది తన్నిన వ్యక్తి అక్కడికక్కడే రక్తం కక్కుకొని చచ్చిపోవడం జరుగుతుంది. ఇలా విగ్రహం గోదావరి నదిలో పడిపోవడం వల్ల సుభిక్షంలో ఉన్న గ్రామం కో విశిష్టతను కోల్పోతుంటే ఇక్కడ ఉన్న గ్రామస్తులు ఎవరిని కొలుచుకోవాలని ప్రార్థించగా అక్కడున్న ఆకాశవాణి మీకు గోదావరి నదిలో ఏదైతే దొరుకుతుందో దాని ద్వారానే నన్ను పూజించండి అని చెప్తుంది. అప్పటి నుంచి ఈ ఇక్కడున్న విగ్రహం, ఈ గుడిలో ఉన్న విగ్రహంతో మనం ప్రతిరోజు వాళ్ళు పూజలు అయితే చేస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న మన్యం ప్రజలు అయితే పూజ చేస్తూ ఉంటారు. అది కాదన్నా.